కర్నూలు జిల్లాలో ఇటీవల కురిసిన భారీ వర్షాల వల్ల పంటలు నష్టపోయిన రైతులను ఆదుకోవాలని ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం మండల గౌరవ అధ్యక్షులు why Kandappa, CPI మండల కార్యదర్శి ఎం నరసారావు డిమాండ్ చేశారు. సిపిఐ ఏపీ రైతు సంఘం ఆధ్వర్యంలో రైతులు ఆందోళన చేపట్టారు. మండల వ్యవసాయ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించడంతో పాటు కుళ్ళిపోయిన పంట పొలాలను పరిశీలించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అకాల వర్షాల వల్ల ఎకరానికి 40,000 నుంచి 60,000 వరకు పెట్టుబడి పెట్టిన రైతులు తీవ్రంగా నష్టపోయారని ఆవేదన వ్యక్తం చేశారు. నష్టపోయిన ప్రతి రైతుకు ఎకరాకు 50,000 పరిహారం చెల్లించాలని వారు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో పలువురు రైతు సంఘం నాయకులు, రైతులు పాల్గొన్నారు.
దీన్ని దృష్టిలో పెట్టుకొని గవర్నమెంటు, ఈ రాష్ట్ర గవర్నమెంటు దీన్ని పరిశీలన చేసి అధికారులకి వెంటనే దీని యొక్క సమాచారము అధికారులకు పిలిపించి వాళ్ళని రైతుల చేనులని పరిశీలన చేసి దీన్ని కలెక్టర్ దృష్టికి తీసుకొని పోవాల్సిందిగా కోరుతున్నాం. దీన్ని ఒక ఎకరాకి 30-40 వేలు పెట్టి రైతులు నష్టపోవడం జరిగింది. ఈ అధిక వర్షాలు పడడం వల్ల పెట్టుబడి కూడా చేతికి రావడం లేదు. దయచేసి రైతుల్ని ఆదుకోవాల్సిందిగా మేము కమ్యూనిస్ట్ పార్టీగా రైతు సంఘంగా ఈ పత్తి రైతులు దీనికి పెట్టుబడి పెట్టి ఈ పేనని, నల్లని, ఇంకొకటి తెగులని దీనికి దాదాపు 20 నుంచి 30,000, 40,000 దాకా పెట్టుబడి పెట్టి జరిగింది. దీన్ని ఈ 15 రోజులు వర్షము పడడం వల్ల ఏడన చెట్టుకి 3, 4, 5 కాయలు కాసినేటివి కూడా ఎర్రగయ్యి పత్తి చెట్ల కాటి నుండి చనిపోవడం జరిగింది. దీన్ని ఈ మండల అధికారి అగ్రికల్చర్ ఏఓ గారు.